హాయ్ ఫ్రెండ్స్, నా పేరు అమూల్ ప్రియ. తెలుసు కదా ఫ్రెండ్స్, నాకు అప్పటి రాత్రి నిద్ర రావట్లేదు ఫ్రెండ్స్. అందుకే మా మమ్మీ ఇగో ఇది కొనిచ్చింది, తెలుసు కదా గాయస్. ఇది ఒకసారి నాకు ఎందుకు లైట్ ఆఫ్ చేసి చూడబుద్ధి అవుతుంది. జాను, ఒకసారి లైట్ ఆఫ్ చెప్పు, చూద్దాం guys. Wow guys, mummy, wow mummy, wow friends, నా ఎక్సైటింగ్.
చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా మీ పిల్లలకు
వావ్, పైన చిన్న మామ
తీసుకోవచ్చు. నా తక్కువ రేటే ఫ్రెండ్స్, 250 రూపీస్ మాత్రమే.
రెండు చిన్న మామలు ఉన్నాయి.
నైట్ బెడ్ లైట్ లాగా కూడా పనిచేస్తుంది. రూమ్ అంతా స్టార్స్, చాలా బాగున్నది ఫ్రెండ్స్.
మరి వచ్చినాయి ఫ్రెండ్స్. మరి నాకైతే చాలా హ్యాపీ. మళ్ళీ ఒకసారి ట్రై చేద్దాం. వావ్, ఎంత ఎక్సైటెడ్ మాత్రం. పనుకునేటప్పుడు అయితే ఏమన్నా ఎక్సైటెడ్ ఎట్లుంటుందో ఏమో. వా ఫ్రెండ్స్, నాకు చాలా
గాయస్, అమూల్ ప్రే ఫేస్ మీద అన్ని పుండ్లు వచ్చినాయి గాయస్.
లేదు గాయస్, ఇది యాక్చువల్లీ ఇది
చాలా చాలా హ్యాపీగా ఉందా?
యా మమ్మీ, నేను ఇది వదిలిపెట్టాను. ఇది.